అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో చక్కిడాలు చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా తేలిగ్గా తొందరగా అలా బాండీలో వేసి చక్కిడాలు కాల్చుకోవచ్చు. సంక్రాంతి వస్తుంది కదా, ఇలా ఆ పండగకి చేసి చూడండి. పండగనేముంది, విడిగానైనా సరే పిల్లలకి స్కూల్ బాక్స్లో పెడతానికి కూడా, సాయంత్రం పూట మనం ఏమన్నా తినటానికి అలా చాలా బాగుంటాయి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, అన్నీ అన్నది నొక్కండి, వీడియోలు అన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి బియ్యపిండి రెండు గ్లాసులు పోసాను. ఇప్పుడు శనగపిండిని కూడా రెండు గ్లాసులు తీసుకుని జల్లించుకోవాలి. బియ్యపిండి సగం, శనగపిండి సగం. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నా ఎలా కొలత తీసుకున్నా ఇలా తీసుకుని చక్కిడాలు వండితే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. కాదు కొందరికి బియ్యపిండి ఎక్కువ ఉంటే ఇష్టం శనగపిండి కంటే, అలాంటి వాళ్ళు ఇంకో గ్లాసు బియ్యపిండిని పోసుకోవచ్చు అన్నమాట. అది ఒక రుచి ఉంటుంది, అది మీ ఇష్టము. ఇలా చేసుకున్న అలా కొంచెం పిండి బియ్యపిండి ఎక్కువ పోసుకున్న అది మీకు నచ్చినట్టు చేసుకోండి. కానీ చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి. ఇప్పుడు పిండి జల్లించినాక ఒకసారి పిండిని కలిపాను. ఒక స్పూను వామేస్తున్నా. వాముని అట్ట చేత్తో నలిపేయండి, లేదా కొంచెం రోట్లో కలామిలా దంచి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. రెండు స్పూనులు నువ్వులు వేసాను. ఉప్పు కారం రెండు వేసుకుని పిండిని ఒకసారి కలుపుకోవాలి. అలా కలిపినాక నీళ్లు పోసి పిండిని కలుపుకోవాలి. పిండిని మాత్రం గట్టిగా కలపొద్దు, పలుసగా కలపొద్దు. గట్టిగా కలిపితే చక్కిడాలు సరిగ్గా రావన్నమాట. అందుకని పిండిని బాగా కలుపుకోవాలి. ముందు ఒక గ్లాసు నీళ్ళు పోసాను. పోసి పిండిని కలపండి. కలిపినాక రెండో గ్లాసు నీళ్లు తీసుకుని కొంచెం కొంచెం పోసి కలుపుకోండి. ఇప్పుడు అర గ్లాసు పోస్తున్నాను. పోసి కలుపుతున్న పిండిని మొత్తం నీళ్లు ముందు గ్లాసు పోసా కదా, ఇప్పుడు ఈ రెండో గ్లాసులో ముప్పావు గ్లాసు నీళ్లు పెట్టినాయి. అందుకని నీళ్లు చక్కగా జాగ్రత్తగా పోసి పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకోండి. నేను వేసిన ఉప్పు చక్కగా సరిపోయింది.
ఉప్పు కారం రెండు సరిపోయినాయి. ఉప్పు కారం మీకు నచ్చిన విధంగా వేసుకోండి. అలా కొంచెం కొంచెం పోసుకుని పిండిని మాత్రం చక్కగా కలపండి. మళ్ళీ పలసగా కలిపారనుకోండి చక్కడాలకు రావు, గట్టిగా కలిపారనుకోండి పిండి తొందరగా పడదు గిద్దల్లో నుంచి, ఒత్తలేరు. అందుకని చక్కగా పిండి చూడండి ఎంత బాగుందో, అలా కలుపుకోవాలి. అలా అంటే ఎంత మృదువుగా ఉందో అట్ట బాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు పిండి కలిపి ప్లేట్ పెట్టి దాని మీద మూత పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోయండి. కొంచెం బాండీని పెద్దది పెట్టుకోండి, చిన్నది పెడితే రెండు రెండు కాల్చుకోవాల్సి వస్తుంది చక్కడాలని. లేదా మీకు అందుబాటులో ఏ బాండీ ఉంటే అలా పెట్టుకుని కాల్చుకోండి. ఇప్పుడు ప్లేట్లకి ఆయిల్ రాస్తున్నా. చెప్పా కదా, కొత్త వాళ్ళకి నేర్చుకునే వాళ్ళకి ఇలా చక్కగా తేలిగ్గా ఉంటుంది. కొత్త వాళ్ళే కాదు, ఎవరైనా సరే ఇలా ఈ పని తొందరగా తేలిగ్గా చేసుకోవచ్చు అనమాట. వాటి మీద ప్లేట్ల మీద ఒత్తేసుకోవటం అనేది. ఇప్పుడు గిద్ద తీసుకుని కొంచెం కొంచెం పిండి తీసుకుని అట్ట పిండి పెట్టి ఖాళీ లేకుండా ఒత్తేసేయాలి. గిద్దలకు కూడా నూనె రాశాను. మీకు కొత్త వాళ్ళకి భయం అనుకోండి, ఇక్కడ అప్పచ్చల గెరిట ఉంది తీసుకునేది, అలా దాని మీద వరకే ఒత్తి బాండీలో చక్కిడాలు వేయండి. ఈ ప్లేట్ల మీద భయం అనుకుంటే కాలుతుందని భయం ఉంటుంది కొత్త వాళ్ళకి, జాగ్రత్తగా వేసుకుంటే ఇబ్బంది ఏమీ లేదు. ఇలా రెండు విధాల తేలిగ్గా తొందరగా వేసి బాండీలో చక్కిడాలు కాల్చుకోవచ్చు. సమానంగా కాలుతాయి, కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చేసి చూడండి. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో కొంచెం పిండి అలా వేసి చూడండి. ఆయిల్ బాగా కాగింది. ఇప్పుడు చక్కడాలు వేస్తున్నాను. చూడండి ఎంత తొందరగా లేసిందో, చక్కగా బాగుంది కదా. అన్నీ ఇలానే వేసుకోవాలి. ఇవి కొంచెం పెద్దగా ఒత్తాను, అందుకని మూడే పట్టినాయి. చిన్న బాండీ అయితే ఇంకా మరీ రెండే పడతాయి కదా, అందుకని పెద్ద బాండీ అని చెప్పాను. కానీ మీకు అందుబాటులో ఉన్నదాన్ని బట్టి చేసుకోండి. కానీ వేయంగానే గరిటె పెట్టేసి తిప్పకండి, దగ్గరికి వెళ్ళిపోతాయి మందంగా, అవి కాలవన్నమాట. అందుకని కొంచెం కాలినాక అట్ట అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒక పక్కనే వదిలేస్తే ఒక పక్కన కాలిపోతే రెండో పక్కన కాలవు, కట్టుకేస్తాయి. అందుకని చక్కగా కాల్చుకోండి అటు ఇటు తిప్పుతూను.
ఇప్పుడు ఇవి కాలినవి, ఉడకాగింది చూడండి. వీటిని తీసి అప్పచ్చలు చేసుకునే గరిటె ఉంటుంది కదా, దాంట్లో పెట్టండి. ఆయిల్ కారిపోతుంది. ఒక ప్లేట్లోకి పెట్టి గరిటెని దాంట్లో అవి పెట్టండి. ఒక నిమిషం మళ్ళీ ఆయిల్ కాగనివ్వండి చక్కిడాలు తీసినాక. అప్పుడు మళ్ళీ తొందరగా చక్కిడాలు పైకి వస్తాయి ఆయిల్లో వేయంగానే. ముందు తీసినవి అక్కడ ప్లేట్లో పెట్టాను మీకోసమని గిద్దతో వత్తున్నా చూడండి. గిద్దతో వత్తంగానే అలా దగ్గరికి వెళ్ళిపోయి ముడుచుకున్నట్టు అయిపోయింది. అవి కాలటం తేడా వస్తుంది అన్నమాట. అందుకని మీకు నచ్చినట్టు మీకు కుదిరినట్టు ఈ పద్ధతిలో పిండి కలుపుకుని ఇలా చక్కిడాలు కాలిస్తే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూడండి పూసలన్నీ పైకి కిందకి ఎలా అయినాయో. అదే ప్లేట్ మీద ఒత్తితే కనుక చక్కగా సమానంగా బాగా కాలినాయి. ఇలా చక్కడాలు చేసి చూడండి. నేను అన్నీ ప్లేట్ల మీద ఒత్తి ఇలా బాండీలో వేసి చక్కడాలు కాల్చాను. అన్నీ చాలా బాగా వచ్చినాయి, చక్కగా కాలినాయి, కరకరలాడుతూ బాగున్నాయి. ఇదే పద్ధతిలో ఈ విధంగా మీరు కూడా ఈ సంక్రాంతి పండక్కి లేదా విడిగానైనా స్కూల్ బాక్స్ పిల్లలకైనా ఎలా అయినా ఇలా వండుకోవచ్చు. వండి చూడండి తప్పకుండా. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలానే మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. చూడండి చక్కగా బొంగు తేలినాయి, ఎంత బాగున్నాయో కదా. అలా తుంచుతుంటే ఎన్ని ముక్కలైనాయో చూడండి. అదే కాలలేదనుకోండి ఇలా ఇరగవన్నమాట, గట్టిగా ఉంటే. కాలనీ కాబట్టి చక్కగా ఎక్కడికి తుంచితే అక్కడికి తునిగి అంత బాగున్నాయి. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి.